వాషి ఓ వాషి, ముంబైకి వస్తున్నా. తలలు తలలు జాగ్రత్త. ఓజస్ గంభీరా హే.
ఓజీ సినిమా ఇది ఒక పవన్ కళ్యాణ్ కెరియర్లో ఇది ఒక మంచి సినిమా అని చెప్పొచ్చు. అంటే ఇప్పటిదాకా చూసిన ఒక లెక్కలాగా, ఇప్పుడు చూసిన ఒక లెక్కలాగా, that is power star Pawan Kalyan గారు. అంటే మనం ఒక బద్రీ సినిమాలో మనం ఎలా చూసినామో, ఒక ఖుషీలు ఎలా చూసినామో, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు తెర మీద మనం అలా చూస్తాము. అంటే ఒక డిఫరెంట్ యాంగిల్. అంటే ఒక ఓజీ అంటే ఒక దానికి ఒక మెసేజ్ ఉంటుంది ఒకటి. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సినిమా తీసినా కూడా దానికి ఒక మెసేజ్ ఉంటుంది. అంటే ఏది తీసినా కూడా ఒక ఒక దానికి ఒక అర్థం ఉంటుంది. కాబట్టి ఈ సినిమా ఓజీ అని తీసుకొచ్చిండు. టైటిల్ ఎలా ఉందో సినిమా కూడా అలా ఉంది. ఇంకోటి తమన్ గారు మ్యూజిక్ మాత్రం ఇచ్చి పడేసిండు. తమన్ గారు ఏం చెప్తున్నా హ్యాట్సాప్ చెప్పొచ్చు. ఇక్కడ ఇమ్రాన్ ఆష్మిన్ గారు అంటే ప్రతి సినిమాలో హీరోయిజం లెక్క చేసిండు, ఇందులో విలన్ చేసిండు. అంటే పవన్ కళ్యాణ్ గారితో విలనిజం యాక్టింగ్ ఎలా చేసిండు అంటే నిజంగా చెప్తున్నా, మనం రెండు కళ్ళు సరిపోవు ఇద్దరిది. ఒక సింహం పులి ఎలా కొట్లాడతారో అలా చూపిస్తారు ఇద్దరిని, ఆ ఒక డిఫరెంట్ యాంగిల్లో చూపిస్తారు. ఇక్కడ చూసుకున్న మన మన సుజిత్ గారు అంటే ప్రతి ఒక్క సినిమా తీసుకున్నా కూడా ఇది ఒక డిఫరెంట్ సినిమా అని చెప్పొచ్చు. అయినా ఈ సినిమా హ్యాండిల్ చేయడం మన మామూలు మాట కాదు. సుజిత్ గారు ఈ సినిమా ఒక డిఫరెంట్ యాంగిల్ తీసుకుపోయిండు. పవన్ కళ్యాణ్ గారు హ్యాండిల్ చేయడం అంటే మామూలు మాట కాదు. ఆ పేరు తగ్గట్టే పవన్ కళ్యాణ్ గారిది ఈ సినిమా తీసిండు. ఇది తెర మీద అయిపోయింది కాదు, సినిమా మాత్రం రేపు చెప్తున్నా కదా, ఇది పెద్ద సెన్సేషన్ నిలిచిపోతుంది. ఒక తమ్ముడు బద్రి ఖుషి ఎంత ఎంజాయ్ చేస్తామో ఈ సినిమా కూడా అంత ఎంజాయ్ చేస్తాము. మేము చెప్పాలంటే నిజంగా చెప్తున్నా, హ్యాట్సాప్ జై పవర్ స్టార్. రాజకీయంలో కూడా ఆయన పవర్ స్టారే, సినిమా ఇండస్ట్రీలో పవర్ స్టారే. మంచి మంచి గుణం ఉంది కాబట్టి మేము పబ్లిక్ అంతా ఇష్టపడతాము. ఒక పైసతో రాలేము, మేము ఒక పైసా తినిపించలేము మాకు పవన్ కళ్యాణ్ గారు. ఆ మేమేం తీసుకోలేము, ప్రేమతో వచ్చినాం, ప్రేమతో సినిమా చూస్తాం. That is power star Pawan Kalyan గారు. జై పవర్ స్టార్.
ఈరోజు పండగ వాతావరణం కనిపిస్తుంది మన ప్రసాద్ ఐమాక్స్ దగ్గర. నా పేరు డ్రెస్సింగ్ స్టార్. చెప్తున్నా కదా, ఈరోజు ఇప్పటివరకు ఎన్నో పండుగలు చూసి ఉంటారు, సంక్రాంతి పండుగ చూసి ఉంటారు, దసరా చూసి ఉంటారు. దసరా రాకముందుకే గూస్ బంప్స్ తీసుకొచ్చిన మన పవన్ కళ్యాణ్ గారు, ఇలాంటి సినిమా మామూలుగా లేదు. అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలైంది. ఓజస్ గంభీరా, ఓజస్ గంభీరా. పవన్ కళ్యాణ్ గారు ఏంటి సార్ మీ లుకింగ్ ఏంటి, మీ డ్రెస్సింగ్ ఏంటి, black black shirt, black pant, black locket, అబ్బా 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 ఏంటి సార్ మీ లుకింగ్, మీ లుకింగ్కి ఎంతమంది ఫ్యాన్స్. ఒక్కొక్కరు చూడండి, టికెట్లు దొరకకుండా వెయిట్ చేసి ఐదు వేలు, ఆరు వేలు, పదివేల రూపాయలు పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు. టికెట్లు లేవు, పెట్టిన రెండు నిమిషాలకు టికెట్ హౌస్ఫుల్ అయిపోతుంది. ఇలాంటి మిరాకిల్ ఎక్కడ ఏ సినిమాకు కూడా జరగలేదు. ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారి సినిమాకు మిరాకిల్ జరిగింది. ఏంటి ఇది గూస్ బంప్స్. ఇక్కడ చూడండి, పబ్లిక్ చూడండి, ఆడియన్స్ చూడండి, ఇక్కడ బందోబస్తు చూడండి, ఎంతోమంది బందోబస్తు, పబ్లిక్ ఒక్కొక్కరు మొత్తుకుంటుంటే అరుపులు, కేకలు, వామ్మో చూడండి. ఒకప్పుడు సంక్రాంతి మూవీలో ఆంధ్ర ఎలా అవుతుందో ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నా, ప్రపంచవ్యాప్తంగా పండగ సందడి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఎంతో మంది ఎంతో మంది అరుస్తున్నారు, కేకలు, అరుపులు, మెరుపులు, వర్షం. ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారి మూవీ రోజు వర్షం కూడా ఆగిపోయింది, వర్షం కూడా రాలేదు. చూసారా, దేవుడు కూడా కనికరించి పవన్ కళ్యాణ్ గారి సినిమా హిట్ కావాలని చెప్పేసి లాస్ట్ టైం ట్రైలర్కి ఫుల్ వర్షం వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చి మన ఆడియన్స్ కోసం వచ్చి మైక్ పట్టుకొని అసలు ఏంటి ఆ స్టైలు, మన కోసం రావడం, ఆడియన్స్ కోసం ఎంత బాగా సినిమా తీసిండు సార్. మీరు మాత్రం ప్రతి క్షణం మా కోసం ఎప్పుడు మీకు మీకు మీరు మాకు అండగా ఉండాలి. మీరు ప్రతి క్షణం మా కోసం సినిమాలు తీయాలి, ఇలాంటి సినిమాలు హిట్లు కొట్టాలి. ఓజీ సినిమా బ్లాక్ బాస్టర్ ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నా కదా, first day first show collection వెయ్యి కోట్లు పక్కా వస్తుంది. చెప్తున్నాను కదా, ప్రతి ఒక్క ఆడియన్స్ చెప్తున్నాను, మీరందరూ ఒకప్పుడు గబ్బర్ సింగ్ ఎలా హిట్టు కొట్టింది, ఖుషి సినిమా ఎలా హిట్టు కొట్టింది, ఈరోజు సినిమా ఓజీ సినిమా కూడా అలా అంతకు మించి హిట్టు. ఇలాంటి ఫ్యాన్స్ నేను లైఫ్లో చూడలేదు. ఇలా సినిమా స్టార్ట్ కాకముందుకే ఆరు గంటల నుంచి మీడియా మొత్తం పబ్లిక్ ఆడియన్స్ గూస్ బంప్స్. చెప్తున్నాను కదా, చెప్తున్నాను, వేరే లెవెల్ యాక్టింగ్. జై పవర్ స్టార్, బాబులకే బాబు మా పవన్ కళ్యాణ్ బాబు.